జనుల మధ్యలో వెర్రివాడనైన నన్ను పిలిచిన.
మనూరి వంట కాదు, ఇది పెళ్లి వంట. రెండు క్వింటాల్ రైసు ఈరోజు అయిపోతున్నాం మనము. చూడండి, ఎగ్గు ఎగ్ బజ్జీ వేయాలా అని ఆకుకూరల కోసం. ఈరోజు చికెను పలావు. అదిగో మసాలా పడుతున్నాడు చూడండి చికెన్ పలావ్కి. అదిగో పొయ్యిరాలు చేస్తున్నాము. అదిగో ఎగ్గు ఇప్పుడే ఉడకబెడుతున్నారు. మనం ఈ మధ్యలో ఊరకుండా కూడా కొబ్బరికాయ కొట్టాము. చూడండి గుడ్లు ఎన్ని తెచ్చాము. ఓ పొయ్యిలు గనా గనా మనాల్సిన మండలేకపోతున్నాయి. అన్నీ అయితే సిద్ధపాటు చేసాము, వంటకి రెడీగా ఉంది చూడండి అందరూ. పొయ్యి మీదకి డేసి ఎక్కించాము, నూనె వేసాం, పచ్చిమిరకాయలు వేసాం, టమాటాలు వేసేసాం మనమైతే. ఇదిగో సాంగ్స్ వస్తుంది వినండి. సాంబార్కి వేసాము ఫ్రెండ్స్. మరి ఇస్మంటి మన అన్ని ఛానల్లో వస్తూ ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుకుంటున్నాను. మామిడిపల్లి.